ఇప్పుడు ఇంటర్ నుంచి పీజీ వరకు చదివే పిల్లలకి వాళ్ళ సృజన పెంచుకోవటం, మరి వాళ్ళ లక్ష్యాలైనటువంటి ఉన్నత ఉపాధులు పొందటానికి ఏం చేయాలి అనే అంశం మీద మనం మాట్లాడుతున్నాం. ఏమీ లేదు, చిన్న విషయం. మీరు డిగ్రీలోకి వచ్చిన దగ్గర నుండి అంటే మనకి సృజన సృజన ఎలా పెంచుకోవాలి అంటే ప్రతిరోజు మన గురువులు కానీ ఇతరులు ఎవరైనా నిష్ణాతులైన వారి దగ్గర మనం తెలివితేటలు పెంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో ఏమంటే, నేను ఇప్పటిదాకా చదివాను, ఇంకా చదవలేను, నా వల్ల కాదు, నా శక్తి లేదు, ఇన్ని విషయాలు ఎట్లా గుర్తు గుర్తుంచుకుంటానని కొంతమంది అనుకుంటారు. కానీ మన మన మానవ మేధస్సు కోటి విషయాలు, కోటి ఇరవై లక్షల విషయాల్ని గ్రహించి నిక్షిప్తం చేసి మనకు అవసరమైనప్పుడు అది మనకి మాట్లాడటానికి ఉపయోగిస్తుంది, ఉపయోగపడుతుంది. మనం చేయటానికి, మాట్లాడటానికి ఉపయోగపడుతుంది. ఇటువంటి అంటే కోట్ల విషయ కోటి విషయాలని మరి తన మానవ మేధస్సులో మరి స్కాన్ చేసుకునేటటువంటి గుణం ఉంది. అంటే అన్ని విషయాలు నేను చేయలేను, వినలేను, నాకు గుర్తుండవు అనే మాట మీరు పక్కకు పెట్టండి. మెయిన్ డిగ్రీ అనంతరం మీరు కనీసం ఒక యాభై వేల విషయాలు, అది భాష మీద పెడతావా, లేకపోతే పరిశీలన మీద పెడతావా, మరి భాష నైపుణ్యం పెంచుకోవటానికి పెడతావా, ఇతర సృజన చదువులో ఉన్న ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ సిస్టము ఏదైతే ఉన్నదో మరి వాటిని లెసన్స్గా ఉన్న వాటిని అయితేమి, మరి ఇతర భాషలు హిందీ, ఇంగ్లీషు ఇతర భాషలు నేర్చుకోవటానికి కానీ మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, ఒక యాభై వేల విషయాలు తెలుసుకోండి. డిగ్రీ నుంచి ఒక యాభై వేల విషయాలు చక్కగా నే నే తెలుసుకోండి, తీసుకోండి, బ్రెయిన్లో స్కాన్ చేయండి. అంతేకాకుండా మరి మీరు ఏయ్ అంతేకాకుండా మీరు అది బ్రెయిన్లో స్కాన్ చేసుకోవటమే కాకుండా ముఖ్యంగా విద్యార్థులు చేయవలసింది ఏంటంటే అక్షరాలు అందంగా గుండ్రంగా రాసే స్టైలు, ఆ శైలి శైలి అలవర్చుకొని అక్షరాలని గుండ్రంగా నేర్చుకోవటం వల్ల రాయటం నేర్చుకోవటం వల్ల మీ యొక్క అక్షరాలు, స్క్రిప్ట్ లెటర్ ఏదైతే ఉందో వాటిని మీరు ఎక్కడైనా ఉపాధి కోసం వెళ్తున్నట్లయితే వెళ్ళినట్లయితే అక్కడ మీరు నీ గురించి, నీ బయోడేటా గురించి ఒక వినతి పత్రం ఇస్తూ ఇస్తూ మరి నాకు ఇట్లా ఉపాధి కావాలని కోరుతున్న ఆ లెటర్ మీరు మంచి అక్షరమాలతో మంచిగా రాయగలిగితే, ఇప్పుడు నేను చెప్పిన ఒక యాభై వేలు విషయాలు నీ డిగ్రీ అనంతరం బ్రెయిన్లో స్కాన్ చేసుకొని మంచి అక్షరాలు, అక్షరమాల మంచిగా అంటే పదాలు, వాక్యాలు వాక్యాలు మంచిగా రాయగలిగితే మీరు ఎక్కడ జాబుకు పోయినా కానీ ఖచ్చితంగా మీరు కోరుకున్న జాబు రాదనే విషయమే లేదు. ఇదే విజయరహస్యం విద్యార్థులకైతే, ఇదే విజయరహస్యం. ఈ యొక్క నేను చెప్పినటువంటి ఈ సృజనకు పదును పెట్టేటటువంటి పెట్టేటటువంటి ఈ యొక్క యాభై వేల విషయాలు లేదు, పదాలు లేదు, మరి స్క్రిప్ట్ లెటర్ ఏదైతే ఉందో అది చేతి రాత ఏదైతే ఉందో అందంగా గుండ్రంగా మరి రాయటము, ఈ నేర్చుకోవటం వల్ల మీరు మీ యొక్క ఉపాధి లక్ష్యం ఏదైతుందో, ఉన్నత ఉపాధి లక్ష్యం ఏదైతే ఉందో మరి దాన్ని చేరుకోవటం పెద్ద సమస్య కాదు, చాలా ఈజీ. ఓకే, మరి మంచిది. సర్వేజన సుఖినో భవంతు. ఇప్పుడు ఇంటర్ నుంచి పీజీ వరకు చదివే పిల్లలకి వాళ్ళ సృజన పెంచుకోవటం, మరి వాళ్ళ లక్ష్యాలైనటువంటి ఉన్నత ఉపాధులు పొందటానికి ఏం చేయాలి అనే అంశం మీద మనం మాట్లాడుతున్నాం. ఏమీ లేదు, చిన్న విషయం. మీరు డిగ్రీలోకి వచ్చిన దగ్గర నుండి అంటే మనకి సృజన సృజన ఎలా పెంచుకోవాలి అంటే ప్రతిరోజు మన గురువులు కానీ ఇతరులు ఎవరైనా నిష్ణాతులైన వారి దగ్గర మనం తెలివితేటలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో ఏమంటే, నేను ఇప్పటిదాకా చదివాను, ఇంకా చదవలేను, నా వల్ల కాదు, నా శక్తి లేదు, ఇన్ని విషయాలు ఎట్లా గుర్తు గుర్తుంచుకుంటానని కొంతమంది అనుకుంటారు. కానీ మన మన మానవ మేధస్సు కోటి విషయాలు, కోటి ఇరవై లక్షల విషయాలని గ్రహించి నిక్షిప్తం చేసి మనకు అవసరమైనప్పుడు అది మనకి మాట్లాడటానికి ఉపయోగిస్తుంది, ఉపయోగపడుతుంది. మనం చేయటానికి, మాట్లాడటానికి ఉపయోగపడుతుంది. ఇటువంటి అంటే కోట్ల విషయ కోటి విషయాలని మరి తన మానవ మేధస్సులో మరి స్కాన్ చేసుకునేటటువంటి గుణం ఉంది. అంటే అన్ని విషయాలు నేను చేయలేను, వినలేను, నాకు గుర్తుండవు అనే మాట మీరు పక్కకు పెట్టండి. మెయిన్ డిగ్రీ అనంతరం మీరు కనీసం ఒక యాభై వేల విషయాలు, అది భాష మీద పెడతావా లేకపోతే పరిశీలన మీద పెడతావా, మరి భాష నైపుణ్యం పెంచుకోవటానికి పెడతావా, ఇతర సృజన చదువులో ఉన్న ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ సిస్టము ఏదైతే ఉన్నదో మరి వాటిని లెసన్స్గా ఉన్న వాటిని అయితేమి, మరి ఇతర భాషలు హిందీ, ఇంగ్లీషు ఇతర భాషలు నేర్చుకోవటానికి కానీ మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, ఒక యాభై వేల విషయాలు తెలుసుకోండి. డిగ్రీ నుంచి ఒక యాభై వేల విషయాలు చక్కగా నే నే తెలుసుకోండి, తీసుకోండి, బ్రెయిన్లో స్కాన్ చేయండి. అంతేకాకుండా మరి మీరు ఏయ్ అంతేకాకుండా మీరు అది బ్రెయిన్లో స్కాన్ చేసుకోవటమే కాకుండా ముఖ్యంగా విద్యార్థులు చేయవలసింది ఏంటంటే అక్షరాలు అందంగా గుండ్రంగా రాసే స్టైలు, ఆ శైలి శైలి అలవర్చుకొని అక్షరాలని గుండ్రంగా నేర్చుకోవటం వల్ల, రాయటం నేర్చుకోవటం వల్ల మీ యొక్క అక్షరాలు స్క్రిప్ట్ లెటర్ ఏదైతే ఉందో వాటిని మీరు ఎక్కడైనా ఉపాధి కోసం వెళ్తున్నట్లయితే వెళ్ళినట్లయితే అక్కడ మీరు నీ గురించి, నీ బయోడేటా గురించి ఒక <clears throat> వినతి పత్రం ఇస్తూ ఇస్తూ మరి నాకు ఇట్లా ఉపాధి కావాలని కోరుతున్న ఆ లెటర్ మీరు మంచి అక్షరమాలతో మంచిగా రాయగలిగితే, ఇప్పుడు నేను చెప్పిన ఒక యాభై వేలు విషయాలు నీ డిగ్రీ అనంతరం బ్రెయిన్లో స్కాన్ చేసుకొని మంచి అక్షరాలు అక్షరమాల మంచిగా అంటే పదాలు వాక్యాలు వాక్యాలు మంచిగా రాయగలిగితే మీరు ఎక్కడ జాబుకు పోయినా కానీ ఖచ్చితంగా మీరు కోరుకున్న జాబు రాదనే విషయమే లేదు. ఇదే విజయరహస్యం విద్యార్థులకైతే, ఇదే విజయరహస్యం. ఈ యొక్క నేను చెప్పినటువంటి ఈ సృజనకు పదును పెట్టేటటువంటి పెట్టేటటువంటి ఈ యొక్క యాభై వేల విషయాలు లేదు పదాలు లేదు మరి స్క్రిప్ట్ లెటర్ ఏదైతే ఉందో అది చేతి రాత ఏదైతే ఉందో అందంగా గుండ్రంగా మరి రాయటము ఈ నేర్చుకోవటం వల్ల మీరు మీ యొక్క ఉపాధి లక్ష్యం ఏదైతుందో, ఉన్నత ఉపాధి లక్ష్యం ఏదైతే ఉందో మరి దాన్ని చేరుకోవటం పెద్ద సమస్య కాదు, చాలా ఈజీ. ఓకే, మరి మంచిది. సర్వేజన సుఖినో భవంతు.